Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. chiranjeevi గారి బర్త్డే సందర్భంగా Kiran TVలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 30 ఎపిసోడ్ల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆపద్భాంధవుడు సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈరోజు ఆపద్భాంధవుడు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. chiranjeevi గారు చాలా మాస్ సినిమాలు చేసిన తర్వాత ఈ సినిమా చేశాడు సార్. ఫస్ట్లో మాస్ సినిమాలు కొన్ని స్టోరీ బేస్డ్ సినిమాలు చేశాడు, కానీ ఇది బాగా మాస్, బాగా పూర్తిగా chiranjeevi గారు ఎలా ఎక్కారంటే సూపర్ స్టార్ అయిపోయారు అప్పటికే, సుప్రీం హీరో అయిపోయారు.
ఎగ్జాక్ట్లీ, అవును, మెగాస్టార్ ఆయన అప్పటికే.
ఆ టైంలో కంప్లీట్గా ఆయన క్యారెక్టర్ కంప్లీట్ వేరే లెవెల్స్కి వచ్చి చేశారు సార్. ఇది దీనిపైన మీ విశ్లేషణ.
సూపర్ సార్, మంచి సినిమా ఎన్నుకున్నారు కిరణ్ గారు. ఆపద్బాంధవుడు పేరులోనే టైటిల్ జస్టిఫికేషన్ ఉంటుందండి. గురువు గారికే ఆపద్బాంధవుడు అవుతాడు మాధవ.
అవును.
ఆయన పేరు మాధవ సినిమాలో మీనాక్షి శేషాద్రి గారు ఆయన పేరుగా నటించారు. గురువు గారికి ఆపద్బాంధవుడు ఎలా అవుతాడు అనేది చెప్తాను. ఆయన ఒక మహాకవి జంధ్యాల గారు. ఫస్ట్ టైం నాకు తెలిసి ఆయన ఆన్ స్క్రీను జంధ్యాల గారు రావడం జరిగింది. 2-3 ఆడిషన్స్ అవి కూడా తీసుకుని ఉంటారు బహుశా. తర్వాత కొంతమంది ఫోర్స్ ఉండి chiranjeevi గారు కూడా ఫోర్స్ చేస్తుంటారు, మీరే వేయచ్చు కదా ఈ క్యారెక్టరు, బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పి కె విశ్వనాథ్ గారు కోరటం, మాటలు ఆయనే రాశారు జంధ్యాల గారు ఆపద్బాంధవుడు సినిమాకి. ఓకే ఫైన్ అని చెప్పి ఆయన కూడా చక్కగా, నాకు తెలిసి ఆయన వన్ అండ్ ఓన్లీ సినిమా అనుకుంటా ఆపద్బాంధవుడులో జంధ్యాల గారు అపీరెన్స్ ఆన్ స్క్రీన్.
అవును, ఆన్ స్క్రీన్.
పైగా అద్భుతమైన మాట అండి ఆయనది, చాలా బాగా ఇది ఉంటుంది. అలా chiranjeevi గారు కె విశ్వనాథ్ గారి కోరిక మీద గురువుగా చిన్నప్పటి నుంచి మాధవ అనే తన్ని చేరదీసి పెంచిన ఒక మహోన్నతమైన వ్యక్తిగా జంధ్యాల గారి క్యారెక్టర్ ఉండటం, ఆ గురువు గారు తన పుస్తక సంకలనం వేయించడానికి, అంటే తను రాసిన పుస్తకాలని అచ్చు వేయించడం కోసం డబ్బులు లేక బాధపడుతున్న సమయంలో లక్ష్మీ కటాక్షం ఉండదు, సరస్వతి కటాక్షం పుష్కలంగా ఉంటుంది జంధ్యాల గారికి, లక్ష్మీ కటాక్షం ఉండదు. ఆ లక్ష్మీ కటాక్షాన్ని మాధవ అందిస్తాడు. మాధవుడికి లక్ష్మి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఎవరు?
అవును
ఆయన సాక్షాత్తు ఆయన భార్య కదా.
అవును.
కాబట్టి ఆ రకంగా కూడా మనం దీన్ని అన్వయించుకోవచ్చు. చూడండి ఎంత ఇంటర్ రిలేటెడ్గా ఉంటుందో పాత్రలు చిత్రీకరణ. అప్పట్లో ఆయనకు అందిస్తాడు. గురువు రుణం తీర్చుకుంటాడు ఆయన. పైగా నేను ఇస్తే తీసుకోడేమోనని చెప్పి నిర్మలమ్మ గారితోటి పంపిస్తాడు. తర్వాత ఆవిడ చెప్తుంది, నేను కాదు ఇచ్చింది మీకు గురువుగారు, సాక్షాత్తు మాధవ ఈ పుస్తకాలను అచ్చువేయించమని మీరు అతనిస్తే తీసుకోడని నా చేత ఇప్పించాడు అని చెప్పడం, ఆ సన్నివేశం పతాక స్థాయిలో ఉంటుందండి, అంటే పీక్స్లో ఉంటుందన్నమాట. సో అసలు ఎలాంటి సీన్ అయితే మనం చూడాలి అని అనుకుంటామో, గుండెల్ని పిండేసే సీన్స్ కొన్ని ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో ఆ సీన్ కూడా ఒకటి. వచ్చి పాదాలు కడిగి నెత్తి మీద చల్లుకోవాలని ఉంది అని ఆ సీన్ కూడా ఉంటుంది ఒకటి.
అవును, టెంపుల్లోకి వెళ్తే శివుణ్ణి చూస్తే శివుడి రూపంలో
శివుడిలాగా కనపడతాడు. ఇది మనం టైటిల్ జస్టిఫికేషన్ అనుకోవచ్చు.
గురువు గారికి ఒక శిష్యుడు అలా కనపడతాడు.
అందుకని దీని పేరు ఆపద్బాంధవుడు అని పెట్టాడు డైరెక్టర్ గారు. రెండోది ఏంటనంటే, chiranjeevi గారు గురువు గారి కూతురు ఒక మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవుతే ఆమెను కూడా రక్షించి బయటకి తీసుకురావడం అనేది కూడా, అది కూడా అంటే ఆ కుటుంబంలో ఎక్కడ ఎలాంటి ఒడిదుడుకులు జరిగినా కూడా ఒక వాల్ లాగా ఆయన నిలబడి ఉంటాడు ప్రతి దానిలో కూడా అనమాట.
అవును,
Scene to scene, scene to scene, scene to scene. ఇది ఒక అద్భుతమైన సినిమా.
గురు శిష్యుల అనుబంధం సార్.
అనుబంధం. గురువు తాలూకా కూతుర్ని నేను ఎలా చేసుకుంటాను, నాకు గురువుగారి కూతురు కదా, నాకు దైవంతో సమానం, అసలు వాళ్ళకి నేను సరితూగను అని అనుకునే మాధవని ప్రేమిస్తుంది.
అవును.
ప్రేమిస్తే తర్వాత ఇక శరత్ బాబుకి ఇచ్చి చేయాలనుకుంటారు. తర్వాత అనేక కారణాల వల్ల వాళ్ళ లవ్ స్టోరీ అలాగే ఉంటుంది. నేను నేను నిన్ను వెనక నేను చేసుకోకపోతే నేను ఇదవుతాను అని మీనాక్షి శేషాద్రి క్లైమాక్స్లో చాలా ఇక బలవంతంగా ఒప్పుకుంటాడు. ప్రేమే, కానీ అది వ్యక్తీకరించలేని ఒక అద్భుతమైన పాత్రలో chiranjeevi గారు ఒక సంఘర్షణకి లోనవుతూ ఉంటారు ప్రతి క్షణం ఆ సినిమాలో. అద్భుతంగా ఉంటుంది.
అవును, ఇన్నోసెంట్గా ఉంటుంది సార్ క్యారెక్టర్. ఇంకోటి ఏంటంటే ఆయన కాస్ట్యూమ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి ఇందులో, చాలా సాదా సీదాగా.
ఒక పాలేరండి, అంటే ఒక పశువుల కాపరి ఎలా ఉంటారో అలాగే ఆయన ఇదంతా ఆహార్యం అంతా ఆయన వేసుకునే డ్రెస్ కానీ అది కానీ, ఆయనంతా బ్రేక్ డాన్సులు వేసే స్టెప్పులు వేయగలడు, అటు పశువుల కాపరిగాను చేయగలడు.
అవును అవును. స్వయం కృషిని గుర్తు చేసింది సార్ ఈ సినిమా.
నిజంగా.
ఆ సినిమా స్టైల్.
ఎందుకంటే దీనికి కూడా ఒక నంది అవార్డు వచ్చింది, chiranjeevi గారికి ఫిలింఫేర్ అవార్డు కూడా ఈ సినిమాతో వచ్చింది.
అవును, కె విశ్వనాథ్ గారే డైరెక్టర్.
కె విశ్వనాథ్ గారికి కూడా
డైరెక్టర్ ఆయనే ఆ సినిమాకు, ఈ సినిమాకు, స్వయం కృషికి ఆ పద్మ.
అవును డైరెక్టర్గా ఈ సినిమాకి. అందులో ఒక నంది వస్తే ఇందులో ఫిలింఫేర్ కూడా వచ్చింది chiranjeevi గారికి నందితో పాటు. అలాగే direction the Filmfare best director award వచ్చింది. ముఖ్యంగా డ్యాన్స్ డైరెక్టర్ కూడా నంది అవార్డు వచ్చింది సినిమాలో. ఇలా మొత్తం 5 ప్రతిష్టాత్మక అవార్డులను గెలుచుకుంది ఆపద్బాంధవుడు సినిమా.
అయితే సార్, కళాతపస్వి విశ్వనాథ్ గారు తను చేస్తున్న కమల్ హాసన్ కొంతమంది క్యారెక్టర్లు ఎంచుకునేవాడు. ఒక మాస్ ఇమేజ్ ఉన్న హీరోను రెండోసారి ఎంచుకోవడానికి కారణం ఏంటి సార్ ఈ సినిమాలో?
పాత్రలో ఆయన లీనమైపోతాడు. ఈయన the best, ఈ క్యారెక్టర్ ఈయన చేయగలడు. ఎందుకంటే అటు మొరటుగాను ఉండాలి, ఇటు రక్షకుడిగా ఉండాలి, ఆపద్బాంధవుడిగా ఉండాలి, అలాగే ఒక లవబుల్ బాయ్గా కూడా ఉండాలి. సో అటు లవర్గా కనపడతాడు ఆయన. ఒక యువతి ప్రేమిస్తుంది అని అంటే ఆయనలో ఉన్న ఒక మ్యాచోనెస్ చూసి ప్రేమలో పడుతుంది హీరోయిన్, అలా కూడా కనపడతారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటాడు ఆయన. ఎలాంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ chiranjeevi గారు ఎలాంటి కాస్ట్యూమ్ వేసినా ఆయన అద్భుతంగా ఉంటాడండి.
అవును, ఐస్తోనే.
ఆయనకి కొన్ని సినిమాల్లో మీరు చూడండి, ఎవరికి నప్పని కాస్ట్యూమ్ వేసినా కూడా మేము చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉంటాం, ఏ ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసినా కూడా, పాటల్లో డ్రెస్సులు వేసినా కూడా దానిలో ఆయన ఒదిగిపోతారు. అందుకే చూడండి ఒక్కోసారి కావాలంటే చాలా మొరటుగా కనపడతారు ఫైటింగ్ సీన్స్ అప్పుడు, మామూలుగా ఒక సాంగ్స్ షూటింగ్ అప్పుడు ఆ డ్రెస్సులతోటి అందులో ఒదిగిపోయి చాలా సన్నగా కనపడతారు. ఈ వేరియేషన్స్ బాగా నప్పుతాయి ఆయనకి. సో ఎలాంటి కాస్ట్యూమ్ అయినా ఎలాంటి పాత్ర అయినా ఆయన ఒదిగిపోయే తీరు బాగుంటుంది. అందులోనూ ఆయన ఆ యాక్సెంట్ చూసారో లేదో, కోనసీమ యాక్సెంట్ ఇస్తారు దాని లోపల.
అవును.
మొహం పిడకైపోద్దురోయ్ అని చెప్పి ఆయన అక్కడ ఉన్న వాళ్ళ యాక్సెంట్ తోటి ఆయన బాగా గమనిస్తారనుకుంటండి. ఇప్పుడిప్పుడు చాలామంది చెప్తారు కానీ మేము అక్కడ ఉన్న వాళ్ళని చూసాము, కోనసీమలో వీళ్ళు ఎలా మాట్లాడారు, వీళ్ళు ఎలా మాట్లాడతామని. ఇప్పుడు సందర్భం అంటే ఈ సినిమా సందర్భం కాకపోయినా మీకు ఘరానా మొగుళ్ళో ఇలా ఒకటి ఉంటుంది గెస్చరు, ఇట్లా అంటుంటాడు ఆయన. అది వాళ్ళ ప్రొడక్షన్ మేనేజరు ఎవరో మేనేజరు ఆయన సడన్గా ఆయన నమస్కారం అండి అని మనం ఇలా పెడతాం కదా, నమస్కారం గురువుగారు అని ఆయన తమాషాగా chiranjeevi గారి దగ్గర పనిచేసి ఆయన ఎవరో ఇలా అంటుంటే అది పట్టుకున్నారట. ఆయన పట్టుకుని ఆయన దాన్ని కొంచెం ఇంప్రూవైజ్ చేశారు.
బా.
అలా ఇంప్రూవైజ్ చేసే తెలివితేటలు ఆయనకు ఉన్నాయి కాబట్టి ఆయన ఏ పాత్రకి తగ్గట్టుగా అందులో తనని తాను మలుచుకుంటూ, తనని తాను కార్వ్ చేసుకుంటూ, డైరెక్టర్ గారు చెప్పింది తూష చాలా గ్రాస్ప్ చేస్తారండి. ఇలా కావాలి. ఇదే కె విశ్వనాథ్ గారు ఒక సినిమాలో స్టార్టింగ్ ఏదంటే శుభలేఖ సినిమాలో chiranjeevi గారు డైలాగ్ చెప్పేటప్పుడు, ఇది కూడా మనం విన్నవే, ఆయన చెప్పిందే స్వయంగా ఆయన నోటితో. chiranjeevi గారు ఇలా వెనక్కి చూసారంట. chiranjeevi గారు డైలాగ్ చెప్తుంటే chiranjeevi గారు భుజం మీద నుండి ఇలా వెనక్కి చూసారట కె విశ్వనాథ్ గారు. గురువుగారు ఏంటి అలా చూస్తున్నారంటే, లేదు ఎవరో తరుముకుంటూ వస్తున్నారా నిన్ను, హడావిడిగా చెప్తున్నావు నువ్వు అని. సో అప్పటి నుంచి ఆయన చూసారా, చిన్న విషయం కూడా ఆయన పట్టుకొని ఏది ఎంత లెంత్లో చెప్పాలో, ఏది ఫాస్ట్గా చెప్పాలో, ఏది కొంచెం స్లోగా నెరేట్ చేయాలో, యాక్సెంట్ ఏది పట్టుకోవాలో, యాస భాష మీద పట్టున్న మనిషి కాబట్టి ఆపద్బాంధవుడు లాంటి సినిమాని కూడా ఆయన అద్భుతంగా ఆ పాత్రని పండించగలిగారు.
అవును.
అయితే ఇందులో మెంటల్ హాస్పిటల్లో సీన్ ఉంటుంది సార్. అమ్మాయి తన యాక్టింగ్ నెక్స్ట్ పీక్ లెవెల్కి వెళ్తుంది chiranjeevi గారిది.
అవును
అంత మెచ్యూరిటీ లెవెల్స్ అంటే మనకు పాత రోజుల్లో వచ్చేటివి. కమల్ హాసన్ గారి సినిమా ఒకటి, శ్రీదేవి లాస్ట్లో క్లైమాక్స్లో ట్రైన్ దగ్గర ఆయన అభినయం చూపిస్తాడు.
అవును
దానికి అంటే తేడా, రెండుకి చాలా తేడా ఉంది. దీంట్లో మెంటల్ హాస్పిటల్లో ఆ పర్ఫార్మెన్స్ ఉంటుంది సార్.
అవును.
సినిమా అంతా ఒక ఎత్తు, ఆ పర్ఫార్మెన్స్ ఒక ఎత్తు సార్ ఈ సినిమాలో.
ఏంటంటే సార్, మీరు పర్ఫార్మెన్స్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. రెండు వేరియేషన్స్ ఏంటంటే క్యారెక్టర్లో ఉన్న టిపికల్నెస్ ఏంటంటే, మనం కూడా ఇప్పుడిప్పుడే డైరెక్టర్స్గా మీడియాలో సినిమాల్లో ఉన్నాము, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఆ లోతుపాతులు మనకు తెలుసు, నటీనటుల తపన ఏంటనేది తెలుసు. chiranjeevi గారి నటులు లాంటి నటులు కనుక ఉంటే డైరెక్టర్స్ ఎట్లా ఎంత బాగా దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతారో మనకు తెలియంది కాదు. అక్కడ ఉన్నది కె విశ్వనాథ్ గారు, ఇక్కడ ఉన్నది chiranjeevi గారు. ఇక్కడ తనకి నిజంగా మెంటల్ లేదు ఆ పాత్రకి, కానీ అతను మెంటల్ హాస్పిటల్లో ఉండాలి. మిగతా పాత్రలతోటి మధ్య మధ్యలో చాలా గంభీరంగా ఉంటూనే అవసరమైన చోట ఎవరన్నా గమనిస్తారేమో అన్నట్టు మెంటల్ లాగా ప్రవర్తిస్తుంటాడు.
అవును,
అంటే ఒకేసారి రెండు వేరియేషన్స్ చూపించాలి.
చూపించు.
మామూలుగా ఉండాలి, నార్మల్గా మెంటల్ వచ్చినట్టు యాక్టింగ్ చేయాలి, వాళ్ళతో కలిసిపోతూ ఉంటారు.
అవును అవును అవును.
అందులోనే చూడండి, ఎవరో ఇది చేస్తే ఏంటి మెంటల్ వచ్చిన అనంత్ అనుకుంటా, అక్కడున్న వార్డ్ బాయ్ అనంత్ chiranjeevi ని చూసి నీకు మెంటలా నాకు మెంటలా అని నీకే మెంటలు అని చెప్పి ఇలా అనుకుంటూ వెళ్ళిపోతాడు.
అనంత్.
అసలు నిజంగా అసలు ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని చెప్పి chiranjeevi గారు నార్మల్గా ఏంటి మెంటల్ వాడు కూడా నార్మల్గా మాట్లాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు అని. తర్వాత అమ్మో గమనిస్తున్నాడేమో అనుకుని వెంటనే చేంజ్ చేసేస్తారు, మెంటల్ లాగా యాక్ట్ చేస్తారు.
అవును
అదొకటండి. రెండోది మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, అప్పట్లో chiranjeevi గారి ఫ్యాన్స్కి ఒక సీను నచ్చలేదు, అది తీసేయండి, అది తీసేయండి, తీసేయండి అని చెప్పి, అది ఆయన మీద ఉన్న ప్రేమ అండి.
అవును, తీసేయండి అని జరిగింది. ప్రేమ.
మనకు కూడా ఆ సీను ఎక్కడో
ఆయన ఎక్కడో ఊహించుకుంటారు వాళ్ళు, ఇదేమో యాక్టింగ్ సంబంధించిన
ఆ యాక్టింగ్ సంబంధించింది, ఆయన ఎంత చెప్పినా వినలా, అది అది కాదు, అది అసలు అందులో పాత్ర బిహేవ్ చేసిన ఇది, మీరంతా వరీ కాకుండా chiranjeevi గారు చెప్పినా ఫ్యాన్స్ లేదు.
ఏం లేదు.
ఆయన అద్దం దగ్గరికి వెళ్ళి ఏం బతుకురా నీది అని చెప్పి తనను తాను అల్లు రామలింగయ్య గారు అప్పుడే తిట్టేసి వెళ్తారు. ఎరా నీకు లైఫ్ ఇచ్చిన వాళ్ళ అమ్మాయిని నువ్వు వల్లో వేసుకొని నువ్వు ఇది చేస్తావా అని బాగా హర్ట్ అయిపోతాడు ఆయన. నేను కాపాడడానికి కదా వచ్చింది, అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకెళ్దామని కదా వచ్చింది, కాపాడడానికి కదా వచ్చింది, నన్ను ఇలాగా వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారనే బాధ చాలా స్పష్టంగా కనపడుతుంది. వీలైతే ఆడియన్స్ ఒకసారి ఆ సీన్ ఒకటి మెంటల్ హాస్పిటల్ మిర్రర్ సీన్ అని కొట్టండి యూట్యూబ్లో, చాలా వండర్ అయిపోతారు మీరు. మనం అనుకుంటూ ఉంటాం మనకి తెలియని పేర్లు కూడా సరిగ్గా తెలియని హాలీవుడ్ నటుల గురించి మనం చాలా గొప్పగా బాజాలు కొట్టి బాగా సూపర్ అది ఇదని చెప్తుంటాం.
భాష కూడా తెలియదు, ఏం లేదు, తెలీదు.
మా భాష కూడా మీకు తెలీదు కొంతమందికి.
అలాంటిది మన వాళ్ళు, మన తెలుగు వాళ్ళు, మన గొప్ప నటులు, మన chiranjeevi గారి గురించి మనస్ఫూర్తిగా మాట్లాడడానికి నోరు రాదు. అదేంటి అని అంటే అది అంతేనేమో.
యూకే గవర్నమెంటే పార్లమెంట్లో ఆయన తీసుకు డ్యాన్సెస్ ఇంత ఇది అని.
పార్లమెంట్లో ఆయనకి అవార్డు ఇచ్చింది, అంతకు మించిన గౌరవం. డాన్సెస్ కూడా సార్, నేను ఒకసారి కిరణ్తో మాట్లాడేటప్పుడు చెప్పా, 24,000 స్టెప్పులే గుర్తుంటాయి కిరణ్, బట్ అంతకుముందు ఆయన చాలాసార్లు ప్రాక్టీస్ చేసి ఉంటారు, లొకేషన్స్లో పర్ఫెక్షనిస్ట్ కాబట్టి 2-3 సార్లు ఆ స్టెప్పులు వేసి ఉంటారు. అవన్నీ కలుపుకుంటే ఓ 1,00,000 స్టెప్పులు దాటిపోయి ఉంటాయి ఈ పాటికి.
ఎక్కువైపోయింది సార్.
మరి అందుకనే ఆయనకి
ఆయన బాడీ చేసి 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 మామూలు ఆర్టిస్టు, డ్యాన్సర్ అని ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు, వాళ్ళు యాక్టింగ్ చేసి.
వేరియేషన్స్ చూపించారు సార్. లాస్ట్లో కూడా ఆయనకి కళ్ళ కింద ఇలా మొత్తం మేకప్ ఉంటుంది. ఆ నిద్ర లేనితనం, నిద్ర లేమితోటి బాగా చిక్కిపోయిన మొహం, చాలా భారంగా ఆయనకి కరెంట్ షాక్ ఇస్తే మాట్లాడలేక నోరు కూడా మడతపడుతూ ఆ హాస్పిటల్లో ఆయన last climax peaks, performance peaks.
అవును, మర్చిపోయి fix. అందుకే ఆయన నటనలో శిఖరాగ్రాన్ని చేరుకున్నారు సార్, చూపించారు.
Megastar
ఎవరు ఏమనుకున్నా ఏం గమనించుకున్నా తన నటన తను ప్రదర్శించాడు సార్. ఇప్పుడు మనం అవన్నీ చూసి ఆయన ఎంత ఉన్నతమైన నటన ప్రదర్శించాడు మనం ఇప్పుడు చూసి ఆశ్చర్యపోతున్నాం సార్.
చాలా ఉంటాయండి.
అందుకనే ఇంత సుదీర్ఘమైన ప్రోగ్రాం 30 ఎపిసోడ్లుగా మనం పెట్టుకున్నాం. ఎందుకంటే ఒక్క సినిమా గురించి మాట్లాడితే అది పరిపూర్ణం అవ్వదు.
అదే ఒక్క ఎపిసోడు ఒక్కటి మాట్లాడితే సరిపోదు.
కాబట్టి డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్న క్యారెక్టర్లను ఎంచుకొని ఆయన నటనను మనం ఒక్కొక్క ఒక్కొక్క భాగంగా ఇప్పుడు తరం వాళ్ళకు కూడా షేర్ చేసుకుంటున్నాం సార్.
ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ అందించారు ఈ సినిమాకి. అందులో ఔరా అమ్మక చెల్ల సాంగ్ ఇప్పటికీ నాట ఆట ఉత్సవాల్లో తెలుగు ఎక్కువగా తెలుగు పాటలు, తెలుగు సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే చోట ఈ సాంగ్ కూడా ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడం ఎల్ల సాంగ్ మాత్రం ఇప్పటికీ మారుమోగుతూనే ఉంటుంది ప్రతి చోట. అండ్ ఈ సినిమా మాస్కోలో కూడా ప్రదర్శించారండి ఒకసారి. మాస్కోలో కూడా ఆపద్బాంధవుడు సినిమాని ప్రదర్శించడం జరిగింది. అక్కడ కూడా చాలా అప్లాజెస్ అందుకున్న సినిమా ఇది ఆపద్బాంధవుడు. అండ్ ఎవరైనా చూడకపోతే ఒక్కసారి చూసేసి మా Kiran TV లో మాత్రం ఆపద్బాంధవుడు సినిమా గురించి, ముఖ్యంగా chiranjeevi గారి సూపర్ టాలెంటెడ్ మోస్ట్ అందరూ వావ్ అనేలాగా ఉంటుంది ఆ సినిమాలో chiranjeevi గారి యాక్టింగ్, ఒకసారి చూడండి.
తప్పకుండా సార్, మరో ఎపిసోడ్తో కలుద్దాం. నమస్తే.